Hi busy bees, ఏంటి ఈవిడ తమలపాకులు ఎలా నొక్కేస్తుంది అనుకుంటున్నారా? మనం ఆల్రెడీ ఉర్లీ డెకరేషన్స్ చూస్తున్నాం కదండి, ఇది నెక్స్ట్ డిజైన్ అనమాట. అయితే అన్ని ఫ్లవర్సే కాకుండా లీవ్స్ పెడితే బాగుంటుందని ఐడియా వచ్చి, అంటే ఆల్రెడీ మనం తమలపాకులతో చేసాము, బట్ అంత పెద్ద పెద్ద ఆకులు కాకుండా చిన్నగా పెడితే బాగుంటుందని ఒక ఐడియా అనిపించి వాటిని కట్ చేశాను అనమాట. ఆ డిజైన్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. హాయ్ బిజీ బీస్, నేను మీ Raji. Welcome back to our channel. Already ఇంతకుముందు మనం అనుకున్నాం కదండి, ఉర్లీ డెకరేషన్స్ని మీరే చూస్తూ ఉంటేనే బాగుంటుంది, వెనకాల ఇట్లా నేను ఎక్స్ప్లెయిన్ చేసే కంటే కూడా. కాకపోతే ఈ ఉర్లీ డెకరేషన్ మీకు చాలా నచ్చుతుంది అని అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు చాలా నచ్చింది, అందుకే దీన్ని లాస్ట్లో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఆ ఫ్లవర్స్కి, ఎల్లో కలర్ ఫ్లవర్స్కి అండ్ ఆ తమలపాకులకి చాలా బాగుంది మ్యాచింగ్ అని నాకు అనిపించింది. మీరు కూడా చూసి ట్రై చేయండి. ఇలా కాకుండా మీకు కొత్తగా క్రియేటివ్ ఐడియాస్ కూడా వస్తాయి ఇట్లాంటివి చూస్తూ ఉంటే. సో మీరు ఏదైనా ట్రై చేస్తే ఆ పిక్చర్స్ని కూడా పోస్ట్ చేయండి. Let's enjoy the video. చాలా బాగుంది కదండి. అంటే ఇంకా చేస్తాము, బట్ ఆ లీవ్స్ పెట్టగానే నాకు చాలా అందంగా అనిపించింది అనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా ఉర్లీ డెకరేషన్స్ ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేసి చూడండి.
నాకైతే అసలు ఈ రోజ్ పెటల్స్ పెట్టగానే ఇంకా అందంగా అనిపించింది అనమాట వాటి మీద. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను అంటూ ఉంటా కదా, చీకట్లోనే దీపం ఇంకా అందంగా కనిపిస్తుందని. చూడండి ఎంత బాగుందో. నేను క్యాండిల్ పెట్టాను, బట్ ఏంటంటే ఇది కార్తీక దీపం కోసం చేసిన డిజైన్స్ అండి. అన్నీ అవే పెడితే బాగోదు దీపాలు అని చెప్పేసి నేను ఇట్లా క్యాండిల్ పెట్టాను. బట్ మీరు ఈ ప్లేస్లో మనం చెప్పినట్టు ఏదైనా ఒక గిన్నెను బోర్లిచ్చుకొని ఫస్ట్ దానిపైన ఒక ప్రమిదను పెట్టుకొని అందులో దీపం వెలిగించుకుంటే కనుక ఈ కార్తీక మాసం పూజకు కూడా మనం గడప దగ్గర పెట్టుకోవడానికి మనకి యూజ్ అవుతుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు టేక్ కేర్, బాయ్.